Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునై ఉందురని సర్వశక్తిగల ప్రభువు చెప్పుచున్నాడు. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీరందరూ బలపరచబడినట్లు, ఆదరించబడినట్లు, ధైర్యపరచబడినట్లు ప్రతి ఉదయము కూడా ప్రభువు తన మాటను మనందరికీ వాగ్దానముగా దయచేస్తూ దేవుడు మన ఎడల తన ఉద్దేశములను, చిత్తమును మనకి దేవుడు బయలుపరుస్తూ మనందరినీ కూడా ఆధ్యాత్మికంగా ఆయన బలపరుస్తూ తన నిత్య రాజ్యానికి మనలను ఆయన సిద్ధపరుస్తున్న దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాల ధ్యానాంశాల యొక్క ముఖ్య ఉద్దేశం మీరందరూ బలపరచబడాలని, ఆదరించబడాలని, ధైర్యపరచబడాలని, దేవుని మహిమను మనందరము అనుభవించినట్లు మీ కొరకు మానక ప్రార్థన చేస్తున్నాం. సహోదరి సహోదరుడా, చదవబడిన వాక్య భాగములో దేవుడు ఒక అద్భుతమైన మాటను ఆయన మనకు తెలియచేస్తున్నారు. నేను మీకు తండ్రిగా ఉంటాను, మీరు నాకు కుమారులు కుమార్తెలు అని ప్రభువు తెలియచేస్తున్నారు. ఈ లోకములో చాలా మంది తల్లిదండ్రులను పోగొట్టుకున్న వారు అభాగ్యులుగా ఎంతో మంది లోకములో జీవిస్తూ ఉన్నారు. కొంతమంది తల్లిదండ్రులు ఉండి కూడా వారు కూడా అభాగ్యులుగానే బ్రతుకుతూ ఉన్నారు. అయితే ఈ ఉదయకాలము మన జీవితాలలో ఆయన తండ్రిగా ఉండి ఆయన మన బాధ్యతలన్నిటినీ కూడా నిర్వర్తించే దేవుడు, మన అవసరతలన్నీ కూడా ఆయన తండ్రిగా ఉండి తీరుస్తాడు. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తున్నట్లుగా ఆయన సర్వాధికారి అయినటువంటి, సర్వశక్తి కలిగినటువంటి దేవుడైన ఆయన మనందరి ఎడల తండ్రిగా ఉండి మన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితిలో కూడా ఆయన బాధ్యతలను విస్మరించేవాడు కాదు. ఆయన మన ఎడల మన ప్రతి ఒక్క బాధ్యతను ఆయన నెరవేర్చే దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము ఆయనను మనము తండ్రిగా చేసుకుని, ఆయనే మనకి తండ్రి అయి ఉన్నాడని, ఆయన మన ఎడల తన కార్యాలను జరిగించేవాడుగా మనము దేవుని యందు నమ్మిక ఉంచినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. పరిశుద్ధ గ్రంథములో గనక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని గురించి చెప్పబడిన మాట, ఈయన నిత్యుడగు తండ్రి, నిరంతరము ఉండే తండ్రి. ఆయన నిత్యము మనకి తండ్రిగా ఉండే దేవుడు, మన ఎడల తన చిత్తాన్ని నెరవేర్చే దేవుడు. ఈ ఉదయకాలము ఇంత గొప్ప తండ్రి మనకున్నాడు అని మనము విశ్వసించగలిగితే దేవుడు మన జీవితంలో ఆయన ప్రతి పరిస్థితిలో కూడా, ప్రతి కష్టములో కూడా, ప్రతి ప్రతికూలతలో కూడా ఆయన మనలను కాపాడి, తప్పించి, సంరక్షించి, మనకు కావలసిన ప్రతి ఈవులను ఆయన సమృద్ధిగా దయచేసేటువంటి తండ్రి. అందుకే ప్రార్థించేటప్పుడు దేవుడు ఇలా ప్రార్థన చేయమన్నారు. ఎలా ప్రార్థన చేయమన్నారు? పరలోకమందున్న మా తండ్రి. మన దేవుడు పరలోకమందున్న తండ్రి అయినా, పరిశుద్ధుడైనటువంటి తండ్రి అయినా, సర్వాధికారి అయినటువంటి తండ్రి అయినా, ప్రేమ కలిగిన తండ్రి అయినా, జాలి కలిగిన తండ్రి అయినా, నిరంతరం ఉండే తండ్రి అయినా, ఈరోజు నీవు నేను ఆయన కుమారుడుగా కుమార్తెగా జీవించగలిగినట్లయితే మన జీవితంలో ఎన్నడూ ఆయన మనల్ని చేయి విడిచేవాడు కాదు, ఎన్నడూ ఆయన మనల్ని మర్చిపోయేవాడు కాదు. మన తల్లిదండ్రుల కంటే శ్రేష్ఠుడు ఆయన మన పరమ తండ్రి అయి ఉన్నాడు. ఆ తండ్రి యందు మనము నమ్మిక ఉంచగలిగితే, విశ్వాసం ఉంచి మనం పిలవగలిగినట్లయితే, ప్రార్థించగలిగినట్లయితే దేవుడు నీ బాధ్యతలన్నిటినీ, నీ భారాలన్నిటినీ, నీ పరిస్థితులన్నిటినీ ఆయనే భరించి, ఆయనే సహాయము చేసి మన జీవితంలో ఆయన సదాకాలం మనతో ఉండే తండ్రి. పరిశుద్ధ గ్రంథములో నుండి సమూయేలు 2వ పుస్తకము 7వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుదాం. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండెను. దావీదు తన జీవితంలో వృద్ధాప్యములోనికి వచ్చిన అతడు తన కుమారుడైనటువంటి సొలొమోను గూర్చి దిగులు పడుతున్నప్పుడు, సొలొమోను చిన్నవాడు, అతనికి జ్ఞానము లేదు, ఎలా పరిపాలన చేస్తాడు, నేను మరణాశయములో ఉన్నానని దావీదు తన కుమారుడి జీవితం గురించి ఆలోచిస్తున్నప్పుడు దేవుడు వాగ్దానము చేస్తూ నేను తండ్రినై ఉంటాను. సొలొమోను జీవితంలో మనం చూసినట్లయితే ఆయన తండ్రిగా ఉండి సొలొమోనుకి చక్కని జ్ఞానాన్ని, వివేకమును, ఐశ్వర్యమును దేవుడు సొలొమోను జీవితంలో కలగచేశాడు. సొలొమోను జీవితంలో ఆయనే తండ్రిగా ఉన్నాడు. ఈ ఉదయకాలము వృద్ధాప్యంలో ఉన్న ఇంకా నా పిల్లలు జీవితాలు స్థిరపడలేదు, వారికి వివాహం కాలేదు, ఇంకా ఉద్యోగం రాలేదు, వారి జీవితం ఎప్పుడు స్థిరపడుతుంది, నేనా ముసలివాడిని అయిపోయాను అని ఒకవేళ దిగులు పడుతున్నారేమో, అధైర్యం చెందుతున్నారేమో, సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము దావీదుతో దేవుడు చెప్తున్నట్లుగా నీ పిల్లలకు నేను తండ్రినై ఉంటాను, అతడు నాకు కుమారుడై ఉంటాడు అని తెలియచేసినట్లుగా మనమందరము కూడా ఈ ఉదయకాలము ఆయనే మనకి తండ్రి అని, ఆయనే మనల్ని కలగజేసిన వాడు, ఆయనే మనల్ని సృష్టించిన వాడు, ఆయనే మన పరమ తండ్రి గనుక ఆ తండ్రి యందు మీరు విశ్వసించండి, నమ్మిక ఉంచండి. మీ భారములన్నిటినీ, మీ బాధ్యతలన్నిటినీ తగిన కాలమందు ఆయన నెరవేర్చే తండ్రి. అట్టి గొప్ప తండ్రిని కలిగి ఉన్న మనందరము ధన్యులము. అట్టి ఉన్నతమైన కృప దేవుడి ఉదయకాలము తండ్రి అని పిలిచే ఆ గొప్ప ఆ యోగ్యతను, అర్హతను, ధన్యతను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎవరైతే ఈ ఉదయకాలము మిమ్ములను తండ్రి అని పిలుస్తున్నారో వారి జీవితాల్లో ఉన్న ప్రతి భారాన్ని, ప్రతి పరిస్థితిని, ప్రతి స్థితిగతులను మీరే మార్చి వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ప్రతి ఒక్కరిని మీరు బలపరిచి, ఆదరించి, ధైర్యపరిచి మీ కృప వెంబడి కృప దయచేసి ఆ నిశ్చయతము చేరు వరకు మీరే మాకందరికీ తండ్రిగా ఉండి నడిపించి మహిమ పొందమని, విడిచిన మరిచిన వారందరినీ, ప్రార్థన అవసరత కోరిన వారందరినీ కూడా దీవించమని యేసునామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.